13వ తేదీ జనవరి నెల 2026 మంగళవారం. ఈరోజు మదనపల్లి టమోటో మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే మదనపల్లి టమోటో మార్కెట్లో 25 కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇంకా మదనపల్లి టమోటో మార్కెట్లో ప్రస్తుతం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలం పాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 500 రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్ టాప్. ఇంకా వేలం పాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలం పాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ప్రస్తుతం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలం పాటల్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 150, 200, 250 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 250 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 300, 350, 370, 400 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 400 రూపాయల నుంచి ప్రారంభమై 400, 450, 470, 500 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా మదనపల్లి టమోటో మార్కెట్లో నిన్నటికి ఈ రోజుకి ధరలు పోల్చుకున్నట్లయితే నిన్న 500 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఈ రోజు కూడా 500 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా మదనపల్లి టమోటో మార్కెట్లో నిన్నటికి ఈ రోజుకి స్టాక్ వివరాలు తీసుకున్నట్లయితే నిన్నటి పైన ఈరోజు ఒక దగ్గర దగ్గర ఒక 5 నుంచి 10% మేర స్టాక్ కూడా పెరిగింది. ఇంకా మదనపల్లి టమోటో మార్కెట్లో ప్రస్తుతం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలం పాటల్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే 200 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 200, 250, 300, 350, 400, 450 రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే పడతా ఉన్నాయి. ఇంకా మదనపల్లి టమోటో మార్కెట్లో వేలం పాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ప్రస్తుతం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలం పాటల్లో మిక్సింగ్లు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమై 100, 150, 200, 250 రూపాయల వరకు అయితే మిక్సింగులు. ఇంకా మీడియాలు తీసుకున్నట్లయితే 250 రూపాయల నుంచి ప్రారంభమై 300, 350, 370, 400 రూపాయల వరకు అయితే మీడియాలు. ఇంకా టాప్ అండ్ టాప్ తీసుకున్నట్లయితే 400 నుంచి ప్రారంభమై 400, 420, 450, 470, 500 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఫుల్ క్లాస్ ఉండి క్వాలిటీ ఉంటే మాత్రం 400 రూపాయల పైన 400, 420, 450, 470, 500 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ఇంకా సెకండ్ యాక్షన్ వేలంపాట్లు అయితే పూర్తవ్వాలి కాబట్టి ఇంకా సెకండ్ యాక్షన్ వేలంపాట్లు జరిగే క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాట్లలో మదనపల్లి టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే 500 రూపాయలు అయితే ప్రస్తుతానికైతే.